సదాచారాన్ని బాగా పెట్టుకో అని చెప్పి చెప్పారు. నేను వెళ్ళాను. తీరా మళ్ళీ కొంతకాలం తర్వాత గురువుగారు సిద్ధి పొందారని తెలిసింది. నాకు మంత్రోపదేశం కావాలని అని వచ్చి పాదాలు పట్టుకున్నారట. భారతీ తీర్థస్వామి వారు పాదాలు పట్టుకుంటే అప్పుడు వెంటనే గురువుగారు మంత్రోపదేశం చేశారట. ఇది వీరు చెప్పట చెప్పలేదుట, ఎట్లా ఉందో ఆవేదన వ్యక్తం చేద్దామని వచ్చాట. కానీ గురువుగారు దర్శనం చేసుకుంటే గురువుగారు మా గురువుగారు మీకు మంత్రోపదేశం చేస్తా అన్నారు కదా, ఆ మంత్రోపదేశం రేపు పొద్దున్న చేస్తాను రండి, పొద్దున్నే రండి, స్నానం చేసి అను సంధ్యావందనం చేసుకొని రమ్మన్నారట. అంటే వీరు అడక్కపోయినా వారు గురువుగారు ఎప్పుడో అనుగ్రహిస్తే వారి పరోక్షంలో కూడా వారికి అనుగ్రహం కలిగిందని. అంటే విభూతి, గురువుగారి యొక్క విభూతి, మహాసన్నిధానం వారి యొక్క విభూతి ఎట్లా ఉందో చెప్తున్నారు. ఇట్లా ఒక సందర్భంలో గురువుగారి యొక్క పాదుకలు తయారు చేయించాలని ఒక భక్తుడు అనుకున్నట్ట. గురువుగారి పాదుకలు తయారు చేయించాలని ఒక సంకల్పం. దానికోసం బాగా మంచి చెక్కని, చాలా విలువైనటువంటి చెక్కను తీసి దాచుకున్నారట. అయితే వారి కొలతలు తీసుకొని వెళ్ళాట. కొలతలు తీసుకొని ఇంటికి వెళ్ళాట. ఆ కొలతల ప్రకారం పాదుకలు తయారు చేశాట. కారణాంతరాల వల్ల వెంటనే రాలేకపోయారట. గురువుగారు సిద్ధిపోయిన తర్వాత సిద్ధి పొందిన తర్వాత వచ్చారట. వెంటనే తెచ్చి చాలా దుఃఖపడ్డాట. గురువుగారికి స్వయంగా కాళ్ళకి తొడుగుదామనేటువంటి కోరికతో నేను ఈ పాదుకలు తెస్తే గురువుగారు సిద్ధి పొందారు, నా దురదృష్టం అన్నారట. ఏం పర్వాలేదు, గురువుగారి యొక్క అధిష్టానం దగ్గర సర్వకాల సర్వావస్థల్లో ఈ పాదుకలు ఉంటాయి అని అనుగ్రహించారట. అంటే ప్రత్యక్ష పరోక్షంగా కూడా గురువుగారి యొక్క అనుగ్రహం అనేది ఉండి తీరుతుంది అనేటువంటి విషయం. ఇట్లా అనేకమైనటువంటి అనుగ్రహాలు అనంతర కాలంలో శిష్యవర్గానికి గురువుగారి ద్వారా అనేకమైనటువంటి అనుగ్రహాలు పొందారు అన్నారు. ఇక భారతీ తీర్థస్వామి వారి యొక్క పీఠాధిపత్యంలో ముప్పై ఆరవ పీఠాధిపతిగా ఉండేటువంటి భారతీ తీర్థస్వామి వారు అనేకమైనటువంటి గొప్ప గొప్ప కార్యాలు చేశారు అఖండ భారతదేశంలో. ఎందుకంటే వారి గురువుగారు నాలుగు ఆమ్నాయ పీఠాలకు సంబంధించిన సమావేశం ఏర్పాటు చేసినప్పుడు భారతీ తీర్థస్వామి వారు కూడా ఉన్నారు. అప్పుడు ఇది ఒక విశేషం ఏంటంటే, శంకర భగవత్పాదులు వారు ఆమ్నాయ పీఠాలను పెట్టినప్పుడు మొట్టమొదటిసారిగా శృంగేరి జగద్గురు పీఠంలో దక్షిణామ్నాయ శారదా పీఠాన్ని స్థాపించినప్పుడు మిగతా శిష్యులు సన్యసించి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు పీఠాధిపతులుగా లేరు. కానీ పీఠాధిపతులుగా ఉండి జగద్గురువులుగా ఉండి మిగతా మూడు ఆమ్నాయ పీఠాల్లో ఉండే జగద్గురువులు ఒకే కాలంలో నలుగురు జగద్గురువులు కలవడం అనే అపురూప సంఘటన జరగడం మహా మహాసన్నిధానం వారి సమయంలో, అభినవ విద్యాతీర్థ స్వామి వారి సమయంలోనే జరిగింది. ఆ సమయంలో ఆ కార్యక్రమ పర్యవేక్షణ అంతా కూడా సన్నిధానం వారే, అంటే భారతీ స్వామి వారే చేయడం జరిగింది. ఇట్లా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన శారదా పీఠానికి ముప్పై ఆరవ జగద్గురువుగా పీఠాధిపత్యం చేసినటువంటి ఆదర్శ పీఠాధిపతి అయినటువంటి మహావిద్వత్ శిరోమణి అయినటువంటి భారతీ తీర్థస్వామి వారు సన్నిధానం వారి గురించి తలుచుకుంటూ ఆ పీఠారోహణ చేస్తూ చెప్పినటువంటి మాట ఏంటంటే, మహామహిమ సంపన్నులైనటువంటి మా గురువర్యులు మహా అభినవ విద్యాతీర్థస్వామి వారి యొక్క పాదపద్మాలకి భక్తి పురస్సరంగా ప్రార్థిస్తూ నమస్కరిస్తూ హృదయంలో సర్వకాల సర్వావస్థల్లో మా గురువుగారిని తలుచుకుంటూ వారి అడుగడుగునా వారిని స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లోనే ధర్మ నిర్వహణలో కర్తవ్యంలో ఉండి ఈ పీఠానికి నా యథాశక్తి సేవను చేస్తాను అని మా ఆచార్య పరంపరలో మా ఆరాధ్య దైవమైనటువంటి శారదా చంద్ర చంద్రమౌళీశ్వరులు మమ్మల్ని ఎదురుగా ఉండి నడిపిస్తారని మా గురువుగారు ఎప్పుడూ చెప్పేవారు. అదే అనుభూతిని నేను పొందుతున్నాను. సర్వకాల సర్వావస్థల్లో నేను బాధ్యతతో మెలకువగా ఉండి, మెలకువ అంటే ఇక్కడ నిద్రపోకపోవడం కాదు, ఆ జ్ఞానం జాగృతంగా ఉండి జాగృతమై ఉండి నా పీఠ సామర్థ్యాన్ని నిర్వహిస్తాను. ఇది మా గురువుగారి యొక్క పాదాల సాక్షిగా నేను వ్యక్తం చేస్తున్నారని వ్యాఖ్యాన సింహాసనం మీద కూర్చున్న ముప్పై ఆరవ జగద్గురు అయినటువంటి భారతీ తీర్థస్వామి వారు అప్పుడు ప్రకటించడం జరిగింది. ఈ విధంగా పూర్తిగా కర్తవ్యనిష్టతో కర్తవ్యం తాను ఇది చెయ్యవాలి చెయ్యాలి, గురువుగారి యొక్క రుణం తీర్చుకోవాలన్నట్టుగా చెప్పేవారట. శృంగేరికి వచ్చేటువంటి భక్తులు అసంఖ్యాకంగా వస్తున్నారట. ఎందుకంటే భారతీ తీర్థస్వామి వారి యొక్క వైభవం, వారి యొక్క అనుగ్రహ భాషణాలు వినాలి, వారి యొక్క చంద్రమౌళీశ్వర ఆరాధన చూడాలని విశేషంగా భక్తులు వస్తున్నారట. అయితే గురువుగారు ఉన్నప్పుడు, అభినవ విద్యాతీర్థస్వామి వారు ఉన్నప్పుడు ఈ తుంగా నదిని దాటి రావడానికి, నృసింహవనంలో నుంచి తుంగా నది దాటి శారదా మందిరానికి రావడానికి కొంచెం అసౌకర్యంగా ఉండేదిట. ఈ విషయాన్ని గమనించి వారు ఒక వారధి నిర్మించాలని నిర్ణయించుకున్నారట. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ ఇది నిర్ణయించుకున్నారట. ఉత్తర తీరం నుంచి నృసింహ వనానికి రావడానికి నిర్ణయించారు. కానీ అది అప్పట్లో కొంచెం నిదానంగా జరిగిందిట. ఎప్పుడైతే గురువుగారు దేహత్యాగం చేశారో, విదేహ కైవల్యం పొందారో, వెంటనే వారు ఏమనుకున్నారట, గురుగారి యొక్క కోరిక నెరవేర్చాలి, భక్తులకి సులభంగా ఇక్కడికి వచ్చే అవకాశం ఉండాలి, జగద్గురువులు కూడా తుంగానది దాటాలంటే వారధి చిన్న చిన్నగా ఉండే అవకాశం ఉంటుంది కనుక పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సెప్టెంబర్లో మహాసన్నిధానం వారు వారు సిద్ధి పొందడానికి ముందు అనుగ్రహం చేసి పనులు ప్రారంభిస్తే దాన్ని పంతొమ్మిది వందల తొంభై మే ఒకటవ తే మే ఇరవై ఒకటవ తేదీన ప్రారంభింపజేశారట వేగంగా. అంటే గురువుగారి యొక్క స్మరణతో చెయ్యాలని చెప్పి ఆ గోవింద భగవత్పాదుల వారికి ఎట్లా అయితే నర్మదా నది దగ్గర శిష్యుడైనటువంటి శంకర భగవత్పాదుల వారు గురువుగారికి గోవింద భగవత్పాదుల వారికి ఎట్లా నర్మదా నది దగ్గర ఇది చేశారో అట్లాగే, అంటే వారు కమండలంతో జలాన్ని బంధించి అను గురువుగారికి ఇబ్బంది లేకుండా అనుష్ఠాన భంగం కాకుండా చేశారు. అట్లాగే గురువుగారి యొక్క కోరిక అయినటువంటి ఆ వారధి నిర్మించాలని చెప్పి తుంగా నది మీద నృసింహవనం నుంచి శారదా మందిరం వరకు ఉండేటువంటి వారధిని వేగంగా నిర్ణయించి నిర్మాణం చేయించి తన పర్యవేక్షణలో పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబరు మే నెల ఇరవై ఒకటో తేదీన ప్రారంభించారట. ఇట్లా ప్రారంభించి ఏం చేశారట, విద్యాతీర్థ వారధి అని పేరు పెట్టారట. గురువుగారి పేరే, గురుగారి యొక్క కోరిక కనుక వారి కోరిక ప్రకారం వారి తదనంతరం కూడా వారి యొక్క మనోకామన తీరాలి అనే ఉద్దేశంతో అట్లా నిర్ణయించారట. ఇట్లా ఈ నిర్మాణ సమయంలో నా దేశం నాలుగు మూలల నుంచి అసంఖ్యాకమైన జనం వస్తే ఇది గురువుగారి యొక్క ప్రీతి కోసం ప్రథమ పుష్పాన్ని సమర్పిస్తున్నానన్నట్టుగా చెప్పారట. ఇక భక్తి ప్రచారం చేయడానికి విశేషమైన కార్యక్రమాలు ఏర్పాటు చేశారట.
అభినవ విద్యాతీర్థ స్వామి వారు పీఠాధిపతిగా ఉన్న సమయంలో ఆ వైద్యానికి సంబంధించినటువంటి ఆసుపత్రులు నిర్మించారట. ఎక్కడ? శృంగేరిలో, తర్వాత షిమోగా మొదలైనటువంటి ప్రదేశ చిన్న చిన్న గ్రామాల్లో. ఎందుకంటే గ్రామాల్లో ఉండేటువంటి వారికి, తర్వాత పా వేద పాఠశాలలో చదివే వారికి, మఠంలో ఉండేటువంటి ఉద్యోగులకి వైద్య సౌకర్యం కోసం అని చెప్పి ఒక చిన్న నిర్ణయం, ఇది ఆసుపత్రి సౌకర్యం చేయాలనే సందర్భం చేశారట. విద్యా విద్యాతీర్థ సేతువు అక్కడ పెట్టి ఆ తర్వాత నెక్స్ట్ వైద్యశాల మీద నిర్మా మనసు పెట్టారట. సంకల్పం దృఢంగా ఉండాలని చెప్పి శారదా ధన్వంతరి అనేటువంటి ఒక చారిటబుల్ అంటే ఒక స్వచ్ఛందమైనటువంటి ఒక వైద్యశాల ఉందిట. ఆ వైద్యశాల స్థాపించారట. అందులో నూరు పడకలు, హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ అంటారే, అట్లా నూరు పడకలతో వైద్యశాలను ఏర్పాటు చేశారట. శారదా ధన్వంతరి దాని పేరు. ధన్వంతరి అంటే ఆయుర్వేద ప్రారంభం, అంటే సముద్ర మథన సమయంలో అమృతాన్ని తెచ్చి దేవతలకు ఇచ్చినటువంటి ఆ ధన్ ధన్వంతరి అంటే విష్ణుమూర్తి యొక్క అంశే. ఆ శారదా ధన్వంతరి అనేటువంటి పాఠశాలని, అదే వైద్యశాలను నిర్మించారట. నిరంతరము కూడా దాని మీద పర్యవేక్షణ చేస్తూ సౌకర్యాలు కలిగించారట. విదేశాల నుంచి కూడా అందులో చేయవలసినటువంటి పరీక్షకి వాడాల్సినటువంటి యంత్రాలు ఉంటాయి కదా, పెద్ద పెద్దవి, ఎక్స్రేలు, స్కానింగ్లు, అటువంటి మిషన్లు, పెద్ద పెద్ద మిషన్లు కూడా విదేశాల నుంచి తెప్పించారట. ఆయుర్వేదము ఋగ్వేదానికి ఉపదే ఉపవేదమైనటువంటి ఆయుర్వేదం ఉంటే ఆయుర్వేదం రోగ లక్షణాన్ని బాగా కనిపెట్టి యథార్థమైనటువంటి నిర్ణయము, యథార్థమైనటువంటి వైద్యము, సనాతనమైనటువంటి భారతీయ వైద్యం అంతా కూడా ఆయుర్వేదంలోనే ఉందని గమనించి రోగ నిర్మూలన చేస్తుందిట. ఆయుర్వేదమేమో రోగ నిర్మూలన చేస్తుంది, అలోపతి ఏమో రోగి నిర్మూలన చేస్తుంది. ఈ రెండింటికి తేడా అది. అంటే ఆయుర్వేదం రోగానికి వైద్యం చేస్తే అలోపతి ఏం చేస్తుంది? రోగికి వైద్యం చేస్తుంది. ఉంటే ఉంటాడు, లేకపోతే ఊడిపోతాడు. మా ప్రయత్నం మనం చేశామంటే భగవంతుడు సహకరించలేదంటాడు. కానీ ఆయుర్వేదం అట్లా కాదట. రోగం యొక్క మూలాల్ని కనుక్కొని, ఆ మూలాన్ని కనుక్కొని ఈ వ్యక్తికి ఏ ఔషధం పనిచేస్తుందో గమనించి దాన్ని బట్టి రోగ నిర్మూలన చేసి ఆ రోగికి వై ఆరోగ్యాన్ని చేకూరుస్తారట. ఇదంతా గమనించినటువంటి స్వామివారు ఆరోగ్య చికిత్స కోసం ఆయుర్వేదాన్ని ప్రధానంగా ప్రోత్సహించారట. ఎక్కడెక్కడో ఉండేటువంటి మంచి వైద్య శాస్త్రంలో పరిశోధనలు చేసినటువంటి వాళ్ళని తీసుకొచ్చి అక్కడ వైద్య గ్రంథాలు, గ్రంథాలయంతో కూడా ఒక ఆయుర్వేద వైద్యశాలను ఏర్పాటు చేశారట. అమూల్యమైన గలు. ఇంకో గొప్పతనం ఏంటంటే కేవలం మనుషులకు వైద్యమే కాకుండా గుర్రాలకి, ఏనుగులకి, తర్వాత అరణ్యంలో ఉండేటువంటి మూగజీవాలు ఉంటాయి, వాటికి సంబంధించిన వైద్య పరికర వైద్య సేవల్ని కూడా అనుగ్రహించారట. అట్లా ఆయుర్వేద విద్యలో పరిశోధనతో పాటు వైద్య పరీక్షలతో పాటు చికిత్స, తీవ్రమైనటువంటి వ్యాధులకు కూడా చికిత్స చేయించారు. ఇట్లా ఆయుర్వేదం కొనసాగుతుంటే పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో మళ్ళీ ఇంకొక కోరిక కలిగిందిట. ఈ హోమియో కూడా ప్రాచీనమైనటువంటి వైద్యమే కదా, ఇది కూడా శరీరానికి ప్రమాదం లేదు, రోగం తగ్గుతుంది కానీ ఆరోగ్యం బాగుపడుతుందని ఈ ఎక్కడైతే ఆయుర్వేద వైద్యశాల ఉందో దాంట్లోనే హోమియో వైద్యశాలను కూడా పెట్టారు. అందులో విశిష్టమైనటువంటి కొన్ని విభాగాలు, అంటే రోగులు పరిపాలించడానికి డిపార్ట్మెంట్లు ఉంటాయే, ఆ శాఖ ఈ శాఖ, అట్లా వైద్యానికి సంబంధించినటువంటి విషయాలు చెప్పారు. కేవలం శృంగేరిలోనే కాకుండా శివమొగ్గ, చిక్కమంగళూరు మొదలైనటువంటి మల్ మల్నాడు అనేటువంటి ప్రదేశాల్లో కూడా ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి ఆ గ్రామీణ ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా ఇటు ఆయుర్వేదము, ఇటు హోమియోపతి వైద్యం కూడా ఇచ్చారట. ఇట్లా సర్వకాల సర్వావస్థల్లో భక్తులకే కాకుండా అక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ కూడా అనుగువుగా ఉండాలనే ఉద్దేశంతో వైద్య సౌకర్యం మీద మొట్టమొదటి దృష్టి పెట్టారట. ఆ తర్వాత విద్యా పోషక సభ, వేద పోషక సభ అనేటువంటిది పెట్టారట. ఆ వేద పాఠశాలలో అంతవరకు ఉండేటువంటి విద్యా విధానాన్ని క్రమశిక్షణగా విద్యా విధానం నేర్పారట. ఎట్లా ఉండేదంటే జగద్గురువులు భారతీ తీర్థస్వామి వారు ప్రతిరోజు కూడా పా వేద పాఠశాలకు వెళ్ళేవారట. వెళ్ళి పాఠశాలకు వెళ్ళి ఆ విద్యార్థులు ఎట్లా చదువుకుంటున్నారు, గురువులు ఎట్లా బోధన చేస్తున్నారు చెప్పేవారట. అందులో ఎవరైనా సమాధానాలు చెప్పినప్పుడు కొంచెం వెనక ముందు అవుతుంటే ప్రేమతో వాళ్ళని సరిదిద్దేవారట, బెదిరించేవారు కాదట. అప్పుడే కొంతమంది నిర్ణయించుకునేవారట, ఎవరు బాగా గ్రహణ శక్తి బాగా ఉందో నిర్ణయించుకొని వారిని తన యొక్క మకాంకే పిలిపించుకొని ఇతర సమయాల్లో వారికి పాఠం చెప్తూ ఉండేవారట. అంటే జ్ఞాని అయిన వాడు జ్ఞానాన్ని సంపాదించడంతో పాటు జ్ఞాన విస్తారం కూడా చేయాలి. ఇది జగద్గురువులకి ఇది కూడా భా మన శృంగేరి విద్వత్పీఠంలో ఉండే గొప్ప విశేషం ఏంటంటే స్వయంగా విద్య మీద ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇది విద్వత్పీఠం. ఇక్కడ ఉండేటువంటి ముప్పై ఆరు మంది, ఇప్పుడు ముప్పై ఆరో జగద్గురు, ఇప్పుడు మనకు నడుస్తున్న పరంపరలో ముప్పై ఆరో వారు, ఇట్లా అందరూ కూడా అందరూ స్వయంగా విద్వాంసులు. అంటే ప్రపంచం పట్టలేనంత విద్య, జ్ఞానము, వైరాగ్యము, ధిషణాశక్తి, పాలనా సౌ సౌలభ్యం, ధైర్యం అన్నీ ఉన్నటువంటి వ్యక్తి. అట్లా వేద పోషకానికి సంబంధించిన ఏర్పాట్లు చేశారు. అనంతర విషయాల్ని రేపు సకాలంగా. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని, దేశోయం క్షోభరహితః, బ్రాహ్మణాః సంతు నిర్భయాః, అపుత్రాః పుత్రిణః సంతు, పుత్రిణః సంతు పౌత్రిణః, అధనాః సధనాః సంతు, జీవంతు శరదాం శతం.